ఏం రేట్ నా పొట్లే?
పదిహేడు వేలు. పదహైదున్నర చెప్పిన.
పదహైదున్నర.
కదా.
అడుగు
పదమూడు వేలు చేసి వెయ్యి.
పదహైదున్నర చెప్తున్నాడు, పదమూడు వేలకు అడుగుతున్నారు.
అయ్యయ్యా,
వ్యాపారం పదహైదున్నర, పదమూడు వేలకు అడుగుతున్నారు.
ఆయప్ప కొన్ని.
పదమూడు వేలు. ఏం రేటు పొట్లే? పొట్లే ఏం రేటు
ఎట్లా అడుగు.
చెప్పు.
పదహారున్నర చెప్పిన. ఇలా యాత్రకు వచ్చిపోయింది. పది నెలల నుంచి పద్దెనిమిది అన్ని చెప్పి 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 యాత్రకు వచ్చిపోయింది.
పదహారున్నర.
పదహారున్నర చెప్పిన. నీకు ఎట్లా కావాలో అడుగు.
ఏం రేట్ రెండు పొట్టేళ్ళు?
ఇరవై నాలుగున.
ఇరవై నాలుగు వేలా? ఇరవై నాలుగు వేలు రెండు పొట్టేళ్ళు చెప్తున్నాడు. ఇవి
ఇక పన్నెండు వేలు చెప్పినాడు ఒకటి.
ఒకటి పదిహేడు వేలా?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు. ఒక్కొక్క పొట్టేలు పన్నెండు వేలు. పెద్ద పొట్టేళ్ళు పొట్టేళ్ళు పదిహేడు వేలు, పన్నెండు వేలు. ఏ రేట్ చెప్పినారా రెండు? ఏం రేట్ రెండు?
ఇరవై ఒకటి చెప్పినా.
ఇరవై ఒకటా? రెండు పోతులు ఇరవై ఒక్క వేలు. ఎట్లా చెప్పినావు అన్నీ
వాళ్ళు ఎవరికి అన్నీనా?
చెప్పు.
పన్నెండు వేల ఆరునూరు తెచ్చి సురేష్.
పన్నెండు వేల ఆరునూరులతో. పోతులన్నీ మరకలేండి.
పోతులు నాలుగు, పరకలు నాలుగు. నేను
పన్నెండు వేల ఆరునూరులతో జత.
ఇవి పోతులు ఆ రెండు.
పోతులు ఏం రేట్ పోతులు రెండు? ఇరవై నాలుగు వేల. ఇరవై నాలుగు వేలు రెండు పోతులు. మరకలు రెండు మరకలా? ఏం చెప్పినావు? ఏం రేటు? ఐదున్నర. ఐదున్నర. రెండు మరకలు ఐదున్నర.